జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు తొంభై ఏడు తొంభై ఎనిమిది. ఎందరు లేదన్ననుత నెందుకు లేకుండు బయలు నేనీవనకన్, ఎందరు కలదని అన్నన్ ఎందుకు కలిగుండు ఎరుక నేనీవనుచున్. నీకచ్చిరానియూరున నీకే గృహమచ్చనాట్లు నీవౌ మేనన్, నీకచ్చిరాదు నీవు నిను చేకొనుటము మానవయ్య శ్రేయస్కామా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు భాగవత కృష్ణప్రభుదేశికేంద్ర వారి విరచితమైన తొంభై ఏడవ తొంభై ఎనిమిదవ కంద పద్యాలను ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, ఇంకా చెప్తాను నాయన ఎరుకను గుచ్చి. ఎందరూ లేదన్నను తానెందుకు లేకుండు బయలు నేనీ ననకన్. ఎందరూ లేదన్నను తానెందుకు లేకుండు బయలు నేనీ వనకన్. ఎందరు కలదని అన్నన్ ఎందుకు కలిగుండు ఎరుక నే నీ వనుచున్. చాలా చక్కనైనటువంటి దృఢత్వాన్ని మనకు అందజేస్తూ ఉన్నారు. అంటే లేనిది ఉన్నదని, ఉన్నది లేకపోతుందనేటువంటి భావన సరైనటువంటిది కాదు. ఎందరో లేదన్నారు. ఇక్కడ ఎలా అంటే బయలనేది నే నీవు అననటువంటిది, ఈ గుర్తు శరీరములు కానటువంటిది. నే నేననకన్ ఉండబడేటువంటి బయలు ఎందరూ లేదన్నప్పటికీ కూడా తానెందుకు లేకుండా ఉంటుంది? అది స్థిరం. అది ఉన్నదన్నా ఉన్నది, లేదు అన్నా ఉన్నది, అది ఎప్పటికీ ఏకరీతిగా ఉన్నది. ఇతరులైనటువంటి వారు ఎవరైనా ఎన్ని మతవాదములతో కూడా దానిని ఉంది అన్నా అది లేదు అన్నా కానీ అది ఏకరీతిగానే ఉన్నది, మార్పు చెందకుండా ఉన్నది. అది ఎందుకు లేకుండా పోతుంది? సరే, ఎందరూ అంటే ఈ నేను నీవు అని ఈ ఎరుకను ఎందరు కలదని అన్నా ఎందుకు కలిగుండు, ఎందుకు కలిగి ఉంటుంది? ఎందరూ ఇది శాశ్వతము, నేను శాశ్వతము, అహం బ్రహ్మస్మి, తత్వమసి బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఓ మిథ్యేకాక్షరి బ్రహ్మ అని దీనిని శాశ్వతం చేయాలని, దీన్ని పటిష్టం చేయాలని, దీనిని స్థిరం చేయాలనేటువంటి మతవాదములతో మమేకమై ఎందరూ ఎంతగా వాదించినా ఈ మూలము లేనిది ఎలా స్థిరంగా ఉంటుంది? ఎందరు ఇది ఉన్నది అని వాదించినా ఇది ఎలా స్థిరమవుతుంది? రాకపోకలు కలిగినటువంటిది రాకపోకలు లేనటువంటిది ఎలా అవుతుంది? అది ఎందుకు కలిగి ఉంటుంది? అది ఏమంటుంది ఎరుక? నేను నీవు అనేది ఎరుక, నేను నీవు అననిది పరిపూర్ణం. ఇది నేను సత్యం, నాచే తోపింపబడినటువంటిది అసత్యం అనబడేటువంటిది ఎరుక. బ్రహ్మసత్యం జగన్మిథ్య. కానీ నేను సత్యమై నాచే తోపింపబడినది అసత్యము ఎలా అవుతుంది? అయితే రెండూ అసత్యమైనా కావాలి, లేకపోతే రెండూ సత్యమైనా కావాలి. కాబట్టి ఎందరూ లేదని అన్నా ఉన్నది ఉన్నది, ఎందరూ ఉన్నది అని అన్నా లేనిది ఏ కాలమందునా లేదు అని తెలియజేసి తదుపరి కందపద్యంలో శిష్య నీకచ్చిరాని యూరున నీకే గృహమచ్చనట్లు నీవవు మేనన్ నీకచ్చిరాదు, నీవు నిన్ను చేకొనుటము మానవయ్యా శ్రేయస్కామా. శ్రేయస్సు కొరకు నా దగ్గరకు అరుదించినటువంటి వాడా. ఏ శ్రేయస్సు కొరకు? నీవు లేనటువంటి స్థితిని పొందేందుకు వచ్చావు నా వద్దకు, ఆ కోరికతో వచ్చావు, శ్రేయస్కాముడవై వచ్చావు. కాబట్టి నేను చెప్పిన విధానాన్ని తెలుసుకుని ఏది మానమంటున్నానో అది మాను అంటున్నారు గురుదేవులు. నీకచ్చిరాని ఊరున, నీకచ్చిరానటువంటి ఊరేది? ఈ మాయా రూపమైనటువంటి ఈ బ్రహ్మాండ భాండములతో కూడినటువంటి నీ నిజ రూపమైనటువంటి స్వస్వరూపం ఏదైతే ఉన్నదో నీ రూపం నిరూపము కాదు, అది నీ కచ్చిరాని ఊరు. ఏది? ఈ మాయాశబళిత బ్రహ్మం. అయితే నీకే గృహమచ్చనట్లు, నీకు నీకు అచ్చిరానటువంటి ఈ ఊరనబడేటువంటి ఈ దేహంలో అంటే ఈ విశ్వంలో, ఈ జగత్తులో నీకు ఏ ఇల్లు కూడా నచ్చదు, వచ్చిపోతూ ఉండాల్సిందే, అద్దె ఇల్లులాగా మారుతూ ఉండాల్సిందే. ఎందుకని? నీవైనటువంటి మేను ఏదైతే ఉన్నదో నీకు అది అచ్చిరాదు. ఎందుకు అచ్చిరాదు? అది రాకడా పోకడా కలిగి ఉన్నది. నీవు నిన్ను చేకొనటము మానవయ్యా, నీవు నిన్ను చేపట్టటము అంటే రాకపోకలతో జనన మరణ భ్రాంతి చట్రంలో చిక్కుకొని ఉండటం ఇక మాను అని తెలియజేస్తున్నారు గురువు గారు. ఇంకొక విషయం, నీకు అచ్చిరాని ఊరేది? నీవు ఉండుటకు వీలు కాని ఊరు పరిపూర్ణం. దానిలో నీకు నీవు లేవు, ఎప్పుడు లేవు. గురుముఖత గురు సంజ్ఞతో ఎరిగినప్పుడు అది నీకు అచ్చిరానటువంటి ఊరే అయి ఉంటుంది. నీకు అక్కడ ఉపాధి లేదు. ఎందుకని? నిరుపాధికమైనటువంటి బయలులో నీకు ఉపాధి లేదు, కావున నీకే గృహము అక్కడ లేనే లేదు. అయితే నీవవు మేనన్ నీకచ్చిరాదు. నీవైనటువంటి మేను ఏదైతే ఉన్నదో అది ఆ ఊరిలో, ఆ పరిపూర్ణములో నీకు అది కుదరదు. నీవు నిన్ను చేకునటము మానవయ్యా. ఇక మరలా నేను ఉండాలి, ఈ అహంతోనే నేను మమేకం కావాలి అనేటువంటి విధానం అంటే అది మాని అహం రహితుడు కమ్ము అని తెలియజేస్తూ ఉన్నారు భగవత్ కృష్ణ దేశికేంద్రులు. జై గురుదేవా.